ఇది మహాలక్ష్మి నోము. మనం ఒక ఐదు ప్లేట్లు తీసుకోవాలండి. ఏవైనా పర్వాలేదు, స్టీల్వైనా పర్వాలేదు, ప్లాస్టిక్వి పెట్టుకోవద్దు వీటికి, స్టీల్వి పెట్టుకోండి. వీలైతే వెండి అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇట్లా డిజైనర్ అన్నా తెచ్చుకోండి, ప్లాస్టిక్వి పెట్టుకోవద్దు దీనికి. ఐదు ప్లేట్లు కావాలంటే గిన్నెలైనా పర్వాలేదు, లాస్ట్కి గిన్నెలు చిన్న జబ్బాలు ఉంటాయి కదా, అలాంటివైనా పర్వాలేదు, మీ ఇష్టం. కానీ ప్లాస్టిక్ మాత్రం పెట్టుకోకండి, స్టీల్వి లేకపోతే ఇట్లా డిజైనర్వి తెచ్చుకోండి. లే ఇంకొకటి అండి, దీంట్లోకి ఎర్రని క్లాత్ కావాలండి మనకి. రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది కట్ చేసుకోండి. మన ప్లేట్ సైజు గిన్నె సైజు ఎంత ఉంటే అంత ఒక్కొక్క ప్లేట్లో ఇలా వేసుకోండి రెడ్ కలర్ క్లాత్. అన్నిట్లలో ఇలా వేసుకోండి, ఐదిట్లలో వేసుకోనండి. ఇవ్వండి యాక్చువల్గా మనం నోముకోవాల్సినవి చూడండి. ఇవి గవ్వలు, నూట ఎనిమిది గవ్వలు ఇవి, నూట ఎనిమిది గాజులు చిన్నవి, నూట ఎనిమిది తామర గింజలు ఇవి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి ఇవన్నీ. ఎర్ర గాజులు అంటే అమ్మవారికి లక్ష్మీదేవికి ఇష్టం, తామర పువ్వులు అంటే అమ్మవారికి ఇష్టం, అందుకోసం తామర గింజలు ఇవి. గవ్వలు అమ్మవారికి ఇష్టమైనవి, ప్రీతికరమైనవి ఇవి. గోమతి చక్రాలండి, ఇవి చాలా శ్రేష్టమైనవండి. ఇవి గోమతి నది దగ్గర దొరుకుతాయి. ఇవి చాలా శ్రేష్టమైనది. మీరు యూట్యూబ్లో గోమతి చక్రాలను చూడండి, దీని గురించి ఎన్ని వస్తాయో అసలు. అసలు ఇవి చాలా రేర్గా దొరుకుతాయండి ఇవి. ఇలా ప్యాకెట్స్ నూట ఎనిమిది, ఇవన్నీ నూట ఎనిమిది నూట ఎనిమిది నూట ఎనిమిది అండి. కాయిన్స్ అండి, నూట ఎనిమిది కాయిన్స్ కూడా కావాలి. మొత్తం ఐదు. మీకు ఇట్లా క్లాత్ వేసుకో, గోమతి చక్రాలు, గవ్వలు, గాజులు, తామర గింజలు. అట్లాగే నూట ఎనిమిది కాయిన్స్ కూడా వేసుకోవాలండి. నూట ఎనిమిది కాయిన్స్, నూట ఎనిమిది కాయిన్స్. ఇలా అండి నోము. ప్రతి ఒక్క దాని మీద గౌరమ్మని పెట్టుకోవాలి మనం. గవ్వలు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గవ్వలు, రూపాయి బిళ్ళలు, తామర గింజలు, గాజులు, గోమతి చక్రాలు అన్నిట్లలో ఇలా రెడ్ క్లాత్లో పే పోసుకొని మంచిగా మనం పూజ చేసేటప్పుడు కూడా మంచిగా పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు అన్నీ మంచి గంధం అన్నీ వేసి మంచిగా పూజ చేసుకొని కొంచెం నిష్టగా చేసుకోండి. వేరే ఏది పెట్టుకోవద్దు, అంతా మంచిగా జరగాలని చెప్పి మొక్కుకోండి. ప్రతి ఒక్క ప్లేట్లో గౌరమ్మ కావాలండి. ప్రతి ఒక్క ప్లేట్లో గౌరమ్మని పెట్టాలి.
ప్రతి ఒక్క ప్లేట్లో గౌరమ్మని కంపల్సరీ పెట్టాలి. మీకు జస్ట్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది సపోజ్ గౌరమ్మ అనుకోండి, ప్రతి ప్లేట్లో ఇట్లా మధ్యలో ఇట్లా గౌరమ్మని పెట్టండి. ప్రతి దాంట్లో కంపల్సరీ గౌరమ్మని పెట్టి మంచిగా పూజ చేసుకోండి. ఈ ఇయర్ అంతా అసలు బాగుండాలి, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా అని చెప్పేసి మంచిగా పూజ చేసుకోండి. ఇలా ఇలా ఇప్పుడు ఇది సపోజ్ గౌరమ్మ అనుకోండి, ఇది ఇలా పెట్టుకోండి. పెట్టుకొని ఇలా ఐదు పెట్టి మహాలక్ష్మి నోము అని చెప్పి నోముకోండి. ఇదండి మహాలక్ష్మి నోము. నోముకున్న తర్వాత అండి వాయనం ఇచ్చేటప్పుడు ఇలాంటివి చిన్న కవర్స్ తెచ్చుకోండి. చిన్న కవర్స్ తెచ్చుకొని అన్నీ ఒక్కొక్కటి, ఒక్కొక్క కవర్లో ఒక్కొక్కటి మీరు ఇంటి దగ్గర అయినా పంచవచ్చు, గుడి దగ్గర అయినా పంచవచ్చు, చుట్టాలకి ఎవరికైనా ఇవ్వచ్చండి. ఎవరికి ఇచ్చినా మంచిదే. మీరు ఎవరికి ఇవ్వద్దు ఇంట్లో పెట్టుకుంటాను అని అంటే ఇంట్లో కూడా జాగ్రత్తగా ఇలాగే కొంచెం కుంకుమ అన్నిట్లలో కుంకుమ వేసేసి అట్లాగే కట్టి ఒక దాంట్లో పెట్టి జాగ్రత్తగా పెట్టుకోండి. ఒకవేళ ఇంట్లో పెట్టుకోవాలంటే ఏదైనా పండుగలు అప్పుడప్పుడు తీసి పూజ చేసుకోవచ్చు, దివాళీ టైంలో అలాంటి టైంలో. లేదా అందరికీ పంచుతాను అని అనుకుంటే మాత్రం ఇలా ఒక్కొక్కటి మన ఇష్టం అండి పెట్టుకోవడము. ఇన్ని ఏం చేసుకుంటాము అని కొంతమంది అడుగుతారు కాబట్టి ఇలా ఒక తామర గింజ, ఒక రూపాయి బిళ్ళ, ఒక గాజు, ఒక గవ్వ, గోమతి చక్రాలు అయితే చాలా మంచిదండి. ఇలా ఐదు ఇలా వేసేసేయండి. ఇలా వేసి ఇలా ప్యాక్ చేసి ఎవరికి ఇవ్వాలనుకుంటున్నా వాళ్ళకి ఇలా ఇచ్చేసేయండి, సరిపోతుంది. మనం మనకి పుణ్యం, తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి పుణ్యం. ఇలా ఇది నోముకోవడానికైతే ట్రై చేయండి, చాలా బాగుందండి ఈ నోము. చూడండి, ఇదండి లక్ష్మీదేవి నోము. అన్నీ దగ్గర నుంచి ఒకసారి చూపిస్తానండి, ఒకసారి చూడండి.